congress పాలనలో తెలంగాణ తల్లిని బతుకమ్మను దూరం చేశారని మండిపడ్డారు బీఆర్ఎస్ mlc kavitha. జగిత్యాలలో ఆమె పర్యటించారు. పెద్ద సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు తరలివచ్చారు. బైపాస్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళలతో కలిసి kavitha బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా congress ప్రభుత్వంపై మండిపడ్డారు. congress పార్టీ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేకపోవడంపై మహిళలు మండిపడుతున్నారని తెలిపారు. ఆరు గ్యారంటీలలో భాగంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్న హామీ ఏమైందని రేవంత్ సర్కార్ను నిలదీశారు.
ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది. ఏందా కారణం?
అక్కడ ఆడియో తీసుకున్నాం.
తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం, మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం. ఇవాళ congress ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట, ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట. నేనేమంటున్నా, తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు, బతుకమ్మను దూరం చేస్తున్నారు. మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది. ఏందా కారణం?
అక్కడ ఆడియో తీసుకున్నాం.
తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం, మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం. ఇవాళ congress ప్రభుత్వం వచ్చిన